ఇంకొక ముఖ్యమైన వార్తకు పోదాం. సో నిన్నటి నుంచి అందరినీ ఊరి నిన్నటి నుంచి కాదు, దాదాపుగా కాంగ్రెస్ సర్కార్ ఏర్పడ్డప్పటి నుంచి సర్పంచుల పదవీ కాలం ముగిసినప్పటి నుంచి, గ్రామ పంచాయతీల పాలన పడికేసినప్పటి నుంచి అందరూ స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు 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 అని ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అప్పుడు అని చెప్పేసి అయితే వాయిదా పడుకుని వచ్చింది. మొత్తానికైతే ఈ నెలాఖరులోగా ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం అయితే ఉందట. సో దానికి సంబంధించే వార్త చూస్తున్నాం మనం. స్థానిక ఎన్నికలకు సన్నద్ధం, ఈ నెలాఖరులోగా రిజర్వేషన్లు ఖరారు, అనంతరం ఎన్నికల షెడ్యూల్ విడుదల, వచ్చే నెలలో ఎలక్షన్స్ నిర్వహణ, ముందుగా MPTC ZPTC స్థానాలు మాత్రమే నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఆల్రెడీ చెప్తున్నటువంటి సందర్భం చూస్తున్నాం మనం. అయితే MPTC ZPTC స్థానాలకు ఎన్నికలు నిర్వహించడం ద్వారా ఈ ఏదైతే అంటే ఓ మన సింబల్ ద్వారా జరిగే ఎన్నికల ద్వారా అధికార పార్టీకి ఎంత మేలు జరుగుతుంది కాబట్టి దాంట్లో మూడు మార్చచ్చు, పాజిటివ్ వైపు చేసుకోవచ్చు అయితే ఇలా భావిస్తున్నట్టుగా కూడా మనం ఖచ్చితంగా భావించవచ్చు. స్థానిక ఎన్నికలపై నేడు మంత్రులతో సీఎం సమావేశం కాబోతుండు. అట్లాగే రైతు భరోసా పైన కూడా ప్రకటన ఉండే అవకాశం ఉంది. ఐదు వేల ఎనిమిది వందల MPTC స్థానాలు ఎన్ని ఉన్నాయి? ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు రాష్ట్రంలో ఎంపీటీ స్థానాలు ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు ఎంపీటీ స్థానాలు ఉంటే ఐదు వందల జెడ్ ZPTC ఐదు వందల డెబ్బై. సో MPTC ఏమో ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు అంటే గతంలో ఎన్నికలు జరిగినటువంటి లెక్కలు ఇవి. మనం ఇప్పుడు మార్పులు చేర్పులు జరగచ్చు. కొన్ని మండల పరిషత్ స్థానాలు కొన్ని తగ్గినాయట, ఎందుకంటే కొన్ని గ్రామాల్ని మున్సిపాలిటీలో విలీనం విలీనం చేయడం ద్వారా కొన్ని మండల పరిషత్ స్థానాలు అయితే తగ్గినాయి. సో ఇన్ని స్థానాలు అయితే ఉన్నాయి. అయితే వీళ్ళ ఆలోచన ఏంటంటే ఈ MPTC ZPTC స్థానాలు అనేటి సింబల్ తోటి జరిగే ఎన్నికలు. Symbol means B form. So B form ఇస్తే పార్టీలు కాబట్టి దీంట్లో సగానికి సగం గెలుచుకున్నా ఒక్క ఎంపీటీసో ఎంపీటీసీకి వెళ్తే ఓ ఇద్దరు ముగ్గురు ఎం సర్పంచ్లను గెలిపించుకోవచ్చు, లేదా ఒక జెడ్పీటీసీకి వెళ్తే దాదాపు చాలామంది ఒక ఐదు నుంచి పది మంది సర్పంచ్ అంటే అక్కడ మండల పరిధిలో చాలా వరకు అయితే ప్రభావం చూపెట్టగలుగుతారు. సో దీని ద్వారా ఏంటంటే క్షేత్రస్థాయిలో ప్రతి విలేజ్కి సర్పంచ్ స్థాయి క్యాడర్ చాలా వరకు అంటే కాంగ్రెస్ పార్టీ ఇంకా చేరికలను చాలా తక్కువ ప్రోత్సహించింది. అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీతో పోలిస్తే కాంగ్రెస్ పార్టీ చేరికలను చాలా తక్కువ ప్రోత్సహించింది. ఎమ్మెల్యేలు కూడా కేవలం పది మందిని మాత్రమే తీసుకున్నారు. సో ఎక్కడ పడితే అక్కడ ఎమ్మెల్యేలు తీసుకోవాలి, ఎక్కడెక్కడ అవసరం, హైదరాబాద్లో దానం నాగేందర్ అవసరం, అక్కడ వరంగల్లో కడియం శ్రీహరి అవసరం, ఇక్కడ ఎక్కడెక్కడైతే వీళ్ళ ఎమ్మెల్యేలను గుంజుకొని ఇబ్బంది పెడతారు అనుకున్నారో అక్కడ వాళ్ళ సైడ్ ఉన్న వాళ్ళని గుంజుకొని ఎక్కడైతే కొంత వీక్ ఉన్నారో అక్కడ స్ట్రెంగ్తన్ అయ్యే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేసింది. వాళ్ళందరూ కూడా కొంతమందిని ఎమ్మెల్యేలను తీసుకునే ప్రయత్నం అయితే చేసింది. సో ఇట్లా ఓవరాల్గా అయితే క్షేత్రస్థాయిలో సర్పంచ్ MPTC స్థాయి క్యాడర్ని అయితే పెద్దగా చేర్చుకోలేదు. సో ఆ వాళ్ళని ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్ స్థాయి MPTC జెడ్పీటీసీలా గెలవాలంటే ఫస్ట్ MPTC ZPTC స్థానాల మీద ఫోకస్ చేస్తే మంత్రుల మీద బాధ్యతలు పెట్టి, ఎమ్మెల్యేల మీద ఇన్ఛార్జీల మీద బాధ్యతలు పెట్టి MPTC ZPTC స్థానాలు కనుక గెలుచుకుంటే ఆ తర్వాత అంటే ఈ పార్టీ మూడు, సో కాంగ్రెస్ పార్టీ ఇన్ని MPTC స్థానాలు గెలిచింది, ZPTC స్థానాలు ఇన్ని గెలిచింది, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇన్ని గెలిచింది, ఇట్లా పార్టీల పేర్లు నిలబడతాయి. ఈ రకంగా పార్టీకి పాజిటివ్ మూడ్ వస్తే సర్పంచ్లు ఎన్ని ఎవరు గెలిస్తే వాళ్ళని దన్నదన్న పట్టుకుని పోవచ్చు అన్నట్టుగా. జనరల్గా డైరెక్ట్ సర్పంచ్ ఎన్నికలు చేస్తే వీళ్ళంతా సింబల్తో అయ్యే ఎన్నికలు కాకూడదు కాబట్టి ఎటు గుంజుకపోతే అటు పోతూ ఉంటారు, ఎటు గుంజుకపోతే అటు పోతూ ఉంటారు. అదే స్థానికంగా ఎంపీటీసో జెడ్పీటీసో ఏ పార్టీలు ఉంటే ఏమో ఆ పార్టీలో పోయిందని అయ్యాం, ఎందుకు తలకాయ నొప్పి, నిధుల విషయంలో కానీ ప్రోటోకాల్ విషయంలో కానీ మండల స్థాయిలో జిల్లా స్థాయిలో ఏమైనా నియోజకవర్గ స్థాయిలో ఏమైనా తలకాయ నొప్పులు ఉంటాయని చెప్పేసి ఆ ఎవరైతే అక్కడ గెలుపొందిరో జెడ్పీటీసీగా ఎంపీటీసీగా వాళ్ళ దగ్గర పోవడానికి ఆ పార్టీలో పోవడానికి అయితే సర్పంచ్లు కూడా మొగ్గు చూపుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు గ్రామ స్థాయి పరిధి దాటలేరు కాబట్టి వాళ్ళకి ఏమన్నా అభివృద్ధికి నిధులు కావాలన్నా లేకపోతే మండల స్థాయిలో పనులు కావాలన్నా వీళ్ళ ముఖ్యంగా అవసరం కాబట్టి చిన్న సింపుల్ ఓపెన్ సీక్రెట్ ఇదంతా. సో వాళ్ళ సైడ్ పోయే అవకాశాలు ఉంటాయి. సో ఈ రకంగా ఈ స్ట్రాటజీ తోటి కాంగ్రెస్ పార్టీ అయితే ముందు MPTC ZPTC స్థానాలకు వెళ్ళాలని చెప్పేసి కూడా నిర్ణయించినట్టుగా మనకి ఇక్కడ కనబడుతోంది. ఇప్పటికే ప్రయత్నాలు మొదలుపెట్టిన ఆశావాహులట. ఆ తర్వాతే సర్పంచ్ అండ్ మున్సిపల్ ఎన్నిక ఎన్నికలు మూడు విడతల్లో నిర్వహణకైతే ఎలక్షన్ కమిషన్ అయితే ప్లాన్ చేస్తుందట. సో రాష్ట్రంలోని పలు గ్రామాల్లో స్థానిక సంస్థల కోలాహలం అయితే కనిపిస్తోంది. వచ్చే నెలలో స్థానిక ఎన్నికలు నిర్వహించనున్నట్లు మంత్రులు వరుసగా ప్రకటనలు చేస్తూ అధికార పార్టీ కేడర్ను సన్నద్ధం చేసే పనిలో నిమగ్నమైనట్టు తెలుస్తోంది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్నాయని ఇప్పటికే సన్న స్పష్టమైంది. ఈ నేపథ్యంలో ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే వారు మళ్లీ తమ ప్రయత్నాలు అయితే ముమ్మరం చేశారు. ముందుగా MPTC ZPTC స్థానాలు ఎందుకు ఒకసారి చూద్దాం మనం. రాష్ట్రంలో ముందుగా MPTC సభ్యులు ZPTC సభ్యులు ఎన్నికలు నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయించింది. MPTC ZPTC ఎన్నికలు అనేవి పార్టీ గుర్తుల ఆధారంగా జరుగుతాయి. అధికార పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు కొంతవరకు సానుకూలంగా ఉంటాయి. సో గత ఎన్నికల ఫలితాలను విశ్లేషిస్తే కూడా అదే నిరూపితమైంది. దీంతో MPTC ZPTC ఎన్నికలను ఫలితాలు రాష్ట్రంలో అనుకూలంగా సానుకూల ట్రెండ్ సృష్టిస్తాయి. ఆ తర్వాత పార్టీ గుర్తు లేకుండా జరిగే సర్పంచ్ ఎన్నికలు అత్యధిక స్థానాలు సులువుగా గెలుచుకోగలుగుతామని అధికార పార్టీ వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయి. దీనిలో భాగంగానే ముందుగా MPTC ZPTC ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు సమాచారం. తమ కేడర్కు సైతం అధికార పార్టీ నేతలు మంత్రులు ఇవే సంకేతాలు కూడా ఇస్తున్నారు. ఈ ఎన్నికల తర్వాత సర్పంచ్ ఎన్నికలు, వాటి తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ అయితే నిర్వహిస్తారు. చాలా మున్సిపాలిటీలలో వాళ్ళ పాలకవర్గం గడువు కూడా ముగుస్తుంది కాబట్టి ఇంకొక ఆరు నెలల ఏడాదిలో ఈ మున్సిపల్ ఎలక్షన్స్ కూడా ఉంటాయి. అయితే మూడు విడతలలో ఎన్నికలట. గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల బ్యాలెట్ విధానంలో నిర్వహించనున్నారు. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే బ్యాలెట్ పత్రాల ముద్రణ ముద్రణ అయిపోయింది, కలెక్టర్ ఆఫీసులకు పుస్తకాలు వచ్చినాయి, పోలింగ్ కేంద్రాల గుర్తింపు అయిపోయింది, ఓటర్ల జాబితా రెడీ అయిపోయింది, బ్యాలెట్ బాక్సులు తయారుగా ఉన్నాయి, సిబ్బంది గుర్తింపు సిబ్బంది గుర్తింపు ఇచ్చారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు, అన్నీ ఎప్పుడో రెడీ ఉన్నాయి. ప్రభుత్వమే కొంచెం లేట్ చేసింది. అయితే ఈ నెలాఖరు కల్లా రిజర్వేషన్లు ఖరారు చేసి ఎన్నికల సంఘానికి అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్టు సమాచారం. అయితే ఇక్కడ ఒకటి జరగవచ్చు, ప్రభుత్వం ఎన్నికలు కూడా సిద్ధమైన ఈ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం ఏమైనా పెండింగ్లో పడితే, ఎవరైనా కోర్టుకు పడితే ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఇక్కడ చాలా చర్చ జరుగుతుంది. ఒకవేళ మనం రాజ్యాంగాన్ని కాదని, ఏవైతే రూల్స్ నిబంధనలు కాదని ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ రిజర్వేషన్లు అయితే కల్పించే అవకాశం ఉందా లేదా? మరి అట్లా కల్పిస్తే ఎన్నికలు సజావుగా సాగే అవకాశం ఉందా? ఎవరైనా కోర్టుకు పోతారా? కోర్టుకు పోతే కాంగ్రెస్ ఏం చేయబోతోంది సర్కార్ అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. నాకు తెలిసినంతవరకు ఎవరైనా కోర్టుకు పోతేనేమో ఇక మేము నిర్వహించాలనుకున్నాం, మేము ఇంత రిజర్వేషన్ చేయాలనుకున్నాం, వాళ్ళు కోర్టుకు పోయారని చెప్పేసి వాళ్ళ మీదకి నెట్టేసే ప్రయత్నం కూడా జరగవచ్చు మేబీ. సో వాళ్ళను ఏసీ నోటిఫికేషన్ వేయకపోతేనేమో ప్రభుత్వం మీద బదనాం వస్తుంది. ఏసీ బదనాం చేసి చూద్దాం తీ, ఎవరైనా ముందుకు వస్తేనేమో అడ్డుకుంటేనేమో అడ్డుకున్నట్టు, లేకపోతే ఎన్నికలు సజావు సాగుతాయి అని చెప్పేసి అయితే సర్కార్ భావిస్తుందని నాకు అనిపిస్తుంది. ఆలోగా ఈసీ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేయనుంది. రిజర్వేషన్లు అందగానే ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదలకు చేరుంది. MPTC, ZPTC ఎన్నికలను మూడు విడతల్లో నిర్వహించనున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అయితే మే ఆరు, పది, పద్నాలుగో తేదీలో ఎన్నికలు నిర్వహించారు. సో ఓట్లను మే ఇరవై ఏడున లెక్కించారు. ఈసారి సైతం మూడు విడతల్లో నిర్వహణకు ఈసీ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. స్థానిక సంస్థల ఎన్నికలను గతంలో నిర్వహించాలనుకున్న వివిధ కారణాలతో వాయిదా పడుతూ వచ్చాయి. సర్పంచ్ల పదవీ కాలం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొలి వారంలో ముగిసింది. ఆ తర్వాత ఎంపీపీ, ZPTC చైర్మన్ల పదవీ కాలం కూడా ముగిసింది. ఇలా రెండింటికి పాలక వర్గాల పదవి విరమణ జరిగిన నేపథ్యంలో కాలం ముగిసిన సంవత్సరం పైగా అయింది ఎన్నికలు నిర్వహిస్తే కానీ కేంద్రం నిధులు ఇవ్వమని చెప్పడంతో ఎలాగైనా వీలైనంత త్వరగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలనే పట్టుదలతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. నేడు మంత్రులతోటి సీఎం అయితే భేటీ కాబోతున్నాడు. స్థానిక సంస్థల ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి సోమవారం మంత్రులతో సమావేశం నిర్వహించున్నారు. మధ్యాహ్నం ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఈ భేటీ అయితే జరగనుంది. ఇందులో ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలపైనే స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉందని తెలుస్తోంది. ఇక రిజర్వేషన్ల అంశం, ఆ తర్వాత ఎన్నికల షెడ్యూల్ ఎట్లా, పార్టీ పరంగా సన్నద్ధత, ముందుగా ఏ ఎన్నిక నిర్వహించేది, తదుపరి వాటన్నింటిపైన కూడా సీఎం మంత్రులకు అధికారికంగా చెబుతారని సమాచారం. రాజకీయంగా ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. దీంతో మంత్రులందరూ ఆయా జిల్లాలోని ఎమ్మెల్యేలను సమన్వయం చేసుకుని అత్యధిక స్థానాల్లో గెలుపొందే విధంగా పనిచేయాలని సీఎం దిశానిర్దేశం చేయనున్నారని తెలుస్తోంది. రైతు భరోసా నిధులు విడుదలపైన చర్చించి ప్రకటన చేసే అవకాశం అయితే ఉన్నట్టుగా మనకు క్లియర్గా తెలుస్తోంది. సో దాన్ని బట్టి చూస్తే సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మనం క్లియర్గా చూస్తున్నాం.